Hi friends, welcome to our channel. Baaghi Aruni అలా గుమ్మం దగ్గర వరకు తీసుకువెళ్ళి, అక్క నువ్వు లోపలికి వెళ్ళు, నేను వెళ్ళి మిగతా ముత్తైదువుల్ని పిలుచుకొని వస్తా అని వెళ్తుంది. ఇకప్పుడు అరు చేతికి కుంకుమ అంటి ఉంటుంది. అది చూసి అలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు అరుకి. ఇక వెనకాలే గుప్తా వస్తాడు. గుప్తా గారు, ఏం జరుగుతోంది? బాగి నన్ను ముట్టుకోవటం ఎలాగా? అసలు నాకు ఏం అర్థం కావట్లేదు, చాలా కన్ఫ్యూజన్గా ఉంది, అసలు ఏం జరుగుతుందో చెప్పండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా చెప్తూ ఉంటాడు, నీకు ఆ అమ్మవారే ఈ అదృష్టాన్ని కలిగించారు. నువ్వు ఎప్పుడు ఆ అమ్మవారిని కొలుస్తావు కదా నిష్టతోటి, అందుకని నీకు ఈ వరం ప్రసాదించింది ఆ అమ్మవారు. మానవుని వలె నువ్వు పూజ చేసుకోమని ఆ అమ్మవారే స్వయంగా నిన్ను పూజకి ఆహ్వానిస్తోంది అని చెప్పటంతో ఇక అరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజమా గుప్తా గారు, అయితే నేను ఇప్పుడు వెళ్ళి నా పిల్లల్ని ముట్టుకోవచ్చా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అన్నీ సాధ్యపడవు బాలిక, నువ్వు కేవలం పూజ మాత్రమే చెయ్యగలవు. ఆ అమ్మవారు నిన్ను పూజ చెయ్యమని చెప్తున్నారు కాబట్టి నువ్వు వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసేయ్ అని చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగానే అదృష్టవంతురాలివి బాలిక అని చెప్తూ ఉంటాడు. ఇక అరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ అమ్మవారు నిజంగానే నాకు ఇంత అదృష్టాన్ని ఇస్తారని అనుకోలేదు అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అలాగా గుప్తా చెప్తూ ఉంటాడు, తొందరగా వెళ్ళి పూజ చేసుకొని బయటికి వచ్చేయి అని అనటంతో అరు ఇక అలాగా లోపలికి వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న మామిడాకుల్ని అలా పట్టుకొని చూస్తూ ఉంటుంది. గుమ్మానికి దండం పెట్టుకొని తన కుడికాలు లోపలికి పెట్టి అలా గుమ్మం లోపలికి వెళ్తుంది. ఇంటి లోపలికి అలా అన్నీ ముట్టుకొని చూస్తూ ఉంటుంది. చాలా విచిత్రంగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది అరుకి. ఇక లోపలికి వెళ్ళి అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ నలుగురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి చాలా ముచ్చట పడుతూ ఉంటుంది అరు. వాళ్ళకి ఏ దిష్టి తగలకూడదని అనుకుంటుంది. ఇక అలా అమ్మవారి దగ్గర కూర్చుంటుంది. అమ్మవారిని అలా చూస్తూ సంతోషంతో అమ్మవారికి తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. ఇక్కడ అమర్ వాళ్ళ నాన్న గదిలోకి పులిహార తీసుకువెళ్ళి ఎవరు చూడకుండా తినేద్దామని అనుకుంటాడు. ఇంతలో నిర్మల వస్తుంది గదిలోకి. అలా పులిహార పేటని పక్కన పెట్టేస్తాడు. నిర్మల వచ్చి కబోర్డ్లో నుంచి అరుంధతి ఫోటోని బయటకు తీస్తుంది. అలా అరుణి ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి సడన్గా ఇప్పుడు అరుంధతి ఫోటో తీసావేంటి అని అడుగుతూ ఉంటాడు తన భర్త. ఏం లేదండి, ఈ సంవత్సరం అరుంధతి లేదు కదా మంగళగౌరి వ్రతానికి, అందుకనే అరుంధతి ఫోటోని కూడా అక్కడ పెడదామని పూజ దగ్గర అనుకుంటున్నాను. ప్రతి ఏడు ఎప్పుడూ కూడా అరుంధతి ఇలా పూజ చేయకుండా లేదు కదండి. అసలు ఎంత హడావిడి చేసేస్తుందో, వారం రోజుల ముందల నుంచి హడావిడి చేసేస్తుంది అని ఇద్దరూ కూడా అరుంధతిని తలుచుకుంటూ ఉంటారు. తన జ్ఞాపకాలని అసలు ఎప్పుడు కూడా మిస్ అవ్వలేదు కదా అని నిర్మల అడుగుతూ ఉంటుంది. నిర్మల బాధపడుతూ చెప్తూ ఉంటుంది, నాకు అరుంధతి కూతురుతో సమానమండి. ఆ యాక్సిడెంట్తో నాకు కూతురు కోడలు ఇద్దరిని కూడా నేను కోల్పోయాను అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చూస్తూ ఉండవే, ఆ అమ్మవారి స్వయంగా అరుంధతిని పిలిపించి పూజ చేయించుకుంటుంది. చూస్తూ ఉండు, ఆ అమ్మవారి అరు చేయి పట్టుకొని మరీ తీసుకువస్తుంది. అరు తప్పకుండా గాలిలో ఉండైనా సరే అమ్మవారిని కొలుస్తుంది, పూజ చేస్తుంది, ఈ పూజకి వస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఇక నిర్మల చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ అరుంధతి అమ్మవారి ముందు అలా కింద కూర్చొని అమ్మవారిని చూస్తూ ఉంటుంది, దండం పెట్టుకుంటుంది. అమ్మ, నువ్వు ఇంతటి అవకాశాన్ని వరాన్ని ఇస్తావని అస్సలు అనుకోలేదమ్మా. నువ్వు నన్ను కూతురుగా చూసుకుంటున్నావని అర్థమైంది. చాలా సంతోషంగా ఉందమ్మా. నేను నీకు ఇప్పుడు సౌభాగ్యవతి పూజ నేను చేయలేకపోవచ్చు, కానీ నా భర్తకి, పిల్లలకి, అత్తమామలకి అందరికీ దూరమైనందుకు బాధపడుతున్నానని, ఇప్పుడు నువ్వు తోడుగా ఉన్నావని, నాకు అండగా ఉన్నావని చెప్తున్నావు కదా, నాకు అందుకు చాలా సంతోషంగా ఉంది అని బాధపడుతూ చెప్తుంది. ఇక అక్కడ ఉన్న పువ్వులని అక్షింతలని తీసుకుంటుంది. అక్షింతలతో అమ్మవారికి అలా పూజ చేస్తూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అంజు అలా చూస్తుంది. గాలిలో అక్షింతలు వచ్చి అమ్మవారి మీద పడ్డట్టు గమనిస్తుంది. ఆశ్చర్యపోతుంది. అమ్మో అమ్మో, అక్కడ చూడు, అక్కడ అక్షింతలు పడుతున్నాయి అమ్మవారి మీద అని చెప్తూ ఉంటుంది. ఈలోపు అరు పూజ చేయటం ఆపేస్తుంది. ఇక అమ్ము అయితే కోప్పడుతూ ఉంటుంది. ఏంటంజు, నీ కళ్ళు నెత్తి మీదకెక్కాయి, అందుకనే ఇలా మాట్లాడుతున్నావు అని కోప్పడుతూ ఉంటుంది. సరేలే, నేనే భ్రమపడ్డానేమో అని అంజు అనుకుంటుంది. ఇక మళ్ళీ కాసేపటి తర్వాత అరు పువ్వులని తీసుకొని అమ్మవారి మీద జల్లుతూ ఉంటుంది. మళ్ళీ అంజు చూస్తుంది. అమ్మో అమ్మో చూడవే, అక్కడ పువ్వులు వచ్చి గాల్లో నుంచి అమ్మవారి మీద పడుతున్నాయి చూడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అమ్ము కోప్పడుతుంది. ఏం మాట్లాడుతున్నావే, అలా ఎక్కడైనా జరుగుతుందా అసలా అని అడుగుతూ ఉంటుంది. రా నీకు చూపిస్తాను అని చెప్పి అంజు అమ్ముని ఆనంద్ని ఆకాష్ని తీసుకువెళ్తుంది. అక్కడ అరు చుట్టూరు నుంచుంటారు పిల్లలు.
ఇక అరు ఆశ్చర్యపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇలా చూస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అంజు అంటుంది, ఇక్కడ ఎవరూ లేరు, కానీ ఎలా వచ్చి అమ్మవారి మీద పువ్వులు అక్షింతలు పడ్డాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం కాదు, అవి మిస్సమ్మ వేసి ఉంటుంది. అంజు నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని కోపడుతూ ఉంటుంది అమ్ము. ఇంతలో నిర్మల తన భర్త అరుంధతి ఫోటో తీసుకొని వస్తారు. ఏమైంది సోల్జర్స్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. నానమ్మ ఇక్కడ అక్షింతలు పువ్వులు వచ్చి అమ్మవారి మీద పడ్డాయి గాల్లో, అవి నేను చూశాను, చెప్తుంటే వీళ్ళెవరూ నమ్మట్లేదు అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు నిర్మల అంటుంది, అవి మీ అమ్మే వేసి ఉంటుంది, ఇందాక మీ తాతయ్య చెప్పారు, స్వయంగా అమ్మవారే మీ అమ్మ అరుంధతిని తీసుకువస్తుంది, అమ్మవారు పూజ చేయించుకుంటారు అని చెప్పారు, అది నిజమే అన్నమాట అని చెప్తూ ఉంటుంది. నిజంగానే అమ్మ వచ్చిందా అని అంజు అడుగుతూ ఉంటుంది. అవును, ప్రతి సంవత్సరం మీ అమ్మ ఈ పూజ చేస్తుంది, ఈ సంవత్సరం లేదని బాధపడ్డాను, అయితే ఇప్పుడు నిజంగానే వచ్చిందన్నమాట అని అమ్మవారి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పిల్లలు సంతోషపడుతూ ఉంటారు. అరు ఈ మాటలు విని ఆశ్చర్యపోతుంది. అరుంధతి ఫోటోని తీసి అక్కడ టేబుల్ పైన పెడుతుంది నిర్మల. ఇక అరు ఆశ్చర్యపోతుంది, అదేంటి అత్తయ్య నా ఫోటో పెట్టారు, ఇప్పుడు కనుక ఈ ఫోటోని మిస్సమ్మ చూసిందంటే ఏమైపోతుంది, నిజం తెలిసిపోతుందిగా అని భయపడుతూ ఉంటుంది. ఇక బయట హడావిడిగా గుప్తా దగ్గరికి వస్తుంది. గుప్తా గారు అక్కడ ఏం జరిగిందో తెలుసా, ఒక పొరపాటు జరిగిపోయింది అని చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఏం చేసావు బాలిక, నువ్వు లోపలికి వెళ్ళి ప్రశాంతంగా వస్తావు అనుకున్నాను, కానీ ఏదో ఒక ఆటంకం తెచ్చి పెడుతూనే ఉంటావు, నాకు ఏడుపు వచ్చేస్తుంది, నేను వెళ్ళిపోతాను, మా ఇల్లు గుర్తుకు వస్తుంది నాకు అని గొడవ చేస్తూ ఉంటాడు. ఏంటి అయ్యో మీరు చిన్నపిల్లల్లాగా ఏడుస్తున్నారేంటి అని చెప్పి అరు అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి సమస్యకి పరిష్కారం చెప్పండి, ఏం చేయాలో, ఇప్పుడు ఆ ఫోటో ఎలాగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుప్తా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపు అక్కడ బాగి మిగతా నలుగురు ముత్తైదువుల్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. బాగీకి అరు గురించి అసలు నిజం తెలిసిపోతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.